యేసు కనానీయురాలితో నీ విశ్వాసము గొప్పది అని చెప్పెను. ఈ స్త్రీ తన కుమార్తె దెయ్యం పట్టి బాధపడుతోందని యేసు వద్దకు స్వస్థపరచమని వచ్చింది. యేసు తనతో ఉన్న శిష్యులను అనేకసార్లు అల్పవిశ్వాసులని మందలించారు. ఇక్కడ కనానీయురాలితో యేసు నీ విశ్వాసము గొప్పది అని అంటున్నారు. రోజువారీ ధ్యానం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. మత్తయి సువార్త పదిహేను ఇరవై ఎనిమిది. యేసు కనానీయురాలితో నీ విశ్వాసము గొప్పది అని చెప్పెను. కనానీయులు అనునది పాత నిబంధనలో కనాను దేశపు ప్రజలను సూచిస్తుంది. అందువలన యూదులు కనానీయులను అపవిత్రులుగా భావించారు. ఈ సంఘటనలో ముఖ్యమైన విషయం ఏమిటంటే, యూదులు కాని వారు కూడా యేసును విశ్వసించి ఆశీర్వదించబడ్డారు. తరచుగా తన శిష్యులను అల్పవిశ్వాసులారా అని పిలిచే యేసు ఇప్పుడు కనానీయురాలితో నీ విశ్వాసం గొప్పది అని అంటున్నాడు. ఈమె యేసును చూసి తన కుమార్తె దయ్యం పట్టి చాలా బాధపడుతోందని మొరపెట్టుకుంది. తన కుమార్తె స్వస్థత కోసం ఈమె చాలా ప్రయత్నాలు చేసి ఉండవచ్చు. ఇప్పుడు ఆమె యేసు గురించి విన్నది. యేసుక్రీస్తు తన కుమార్తెను స్వస్థపరుస్తాడని విశ్వాసంతో ఆమె అక్కడికి వచ్చి యేసును పిలిచింది. కనానీయురాలైన స్త్రీ యేసును పిలిచినప్పుడు ఆయన మొదట మౌనంగా ఉన్నాడు మరియు ఆమెకు ఏ సమాధానం ఇవ్వలేదు. అందుకాయన ఆమెతో ఒక్క మాటయైనను చెప్పలేదు. అప్పుడాయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయుమని ఆయనను వేడుకొనగా, మత్తయి సువార్త పదిహేను ఇరవై మూడు. ఇక్కడ యేసు ఆమెను పట్టించుకోనట్టు కనిపించెను. కాబట్టి ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, ఆమెను పంపివేయుము, ఆమె మన వెనుక కేకలు వేయుచున్నది అని వేడుకొనిరి. ఆమె పట్టుదలతో పిలుచుట యేసునందు ఆమెకున్న విశ్వాసమును తెలుపుచున్నది. యేసుక్రీస్తు ఆమెకు జవాబిచ్చుటకు ఆలస్యం చేయుటయే కాక ఆమెవైపు చూచి, నేను ఇశ్రాయేలు ఇంటిలోని తప్పిపోయిన గొర్రెల యొద్దకే పంపబడితిని, వేరు కాదు అని చెప్పెను. అయినప్పటికీ ఆమె యేసుపై తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. ఆమె ఆయన ముందు మోకరిల్లి, ప్రభువా, నాకు సహాయం చెయ్యండి అని చెప్పింది. అప్పుడు యేసు మరింత కఠినంగా ఆమెను చూస్తూ, పిల్లల రొట్టెలు తీసుకుని కుక్కలకు వెయ్యడం మంచిది కాదు అన్నాడు. తన వద్దకు వచ్చిన వారందరికీ వెంటనే స్వస్థత చేకూర్చిన దేవుడు అంత కఠినంగా ఎందుకు మాట్లాడాడు?
దేవుడు ఆమె విశ్వాసం తెలిసి ఆమె విశ్వాసం ఎంత గొప్పదో ఇతరులకు చూపించాలనుకున్నాడు. కాబట్టి ఆమెకు సమాధానం ఇవ్వడంలో ఆలస్యం చేశాడు మరియు ఆమెను కఠినంగా చూశాడు. ఆమె దేవుణ్ణి వదులుకోలేదు. ఆయనను స్థిరంగా పట్టుకుంది. ఆమె వినయంగా ఆయనకు జవాబిస్తూ, అవును ప్రభువా, అయినప్పటికీ కుక్కపిల్లలు కూడా తమ యజమానుల బల్లమీద నుండి రాలిన ముక్కలు తింటాయి అని చెప్పింది. దేవుడు ఆమె విశ్వాసాన్ని ధృవీకరించాడు మరియు ఆమె కుమార్తెను స్వస్థపరిచాడు. ప్రియమైన వారలారా, మన విశ్వాసం ఎలా ఉందో మనం పరిశీలించాలి. దేవునికి మీ విశ్వాసం గురించి బాగా తెలుసు. మీ సమాధానం ఎందుకు ఆలస్యమవుతోందని లేదా మీ పరిస్థితి ఎందుకు ఇంత కష్టంగా ఉందని సనగకండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీ జీవితంలో ఆయన చేసే గొప్ప కార్యాలు మీరు చూస్తారు. అందుకాయన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మత్తయి సువార్త పదిహేడు ఇరవై. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీకందరికినీ కలుగునుగాక. ఆమెన్.